మున్సిపల్ వర్కర్స్ యూనియన్ల ప్రతినిధులతో ఆ శాఖ మంత్రి నారాయణ సమావేశమయ్యారు. పలు సంఘాల ప్రతినిధులు, మున్సిపల్ శాఖ ముఖ్య కార్యదర్శి సురేష్ కుమార్, శాఖ డైరెక్టర్ సంపత్ కుమార్ భేటీలో పాల్గొన్నారు. మున్సిపల్ ఇంజనీరింగ్ వర్కర్ల సమస్యలు పరిష్కరించాలని యూనియన్లు కొంతకాలంగా డిమాండ్ చేస్తున్న నేపథ్యంలో వాటిపై మంత్రి చర్చించారు. త్వరలో ఆర్థిక మంత్రి అధికారులతో చర్చిస్తానని మంత్రి నారాయణ యూనియన్ల ప్రతినిధులకు చెప్పారు. ఆ తర్వాత సీఎం చంద్రబాబుతో మాట్లాడి నిర్ణయం వెల్లడిస్తామని మంత్రి చెప్పారు. అయితే పూర్తి స్థాయిలో చర్చలు జరపకుండా మంత్రి మధ్యలోనే వెళ్లిపోయారని, దీన్ని ఖండిస్తున్నామని మున్సిపల్ వర్కర్స్ యూనియన్లు అసంతృప్తి వ్యక్తం చేశాయి.
వాళ్ళకి శానిటేషన్ వాళ్ళకి ఏ రకంగా అయితే ఆరు వేల రూపాయలు పెంచారో జీతం, మాకు కూడా ముందు ఆ ఆరు వేల రూపాయలు పెంచండి, తర్వాత స్కిల్డ్ సెమీ స్కిల్ అన్స్కిల్డ్ అనే దాన్ని తర్వాత చేయండి అని చెప్పంటే మేము సీఎం గారితో మాట్లాడి చెప్తామని చెప్పినని ఆయన వెళ్ళిపోవడం జరిగింది, అర్ధాంతంగా వెళ్ళిపోవడం జరిగింది. అవుట్సోర్సింగ్ కార్మికులందరూ ఈ ఈ ప్రభుత్వం నమ్ముకొని ఓట్లేసి గెలిపించారు కాబట్టి ఈ ప్రభుత్వం మాకు వేతనాలు పెంచి మా కుటుంబాలను ఆదుకోవాలని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను.
ఎటువంటి సమాధానం చెప్పకుండా చర్చలకు పిలిచి వెళ్ళిపోవటం అనేది చాలా దారుణమైన విషయం. ఈ రాత్రి నుంచి అర్ధరాత్రి నుంచి కూడా వీధి లైట్లు చేసేటటువంటి కార్మికులు, అలాగే డ్యూటీలు చేస్తున్నటువంటి వాటర్ సప్లై ఇచ్చేటటువంటి కార్మికులు కూడా పూర్తి స్థాయిలో మేము బందీ చేస్తున్నామని ప్రకటిస్తూ, ఇది ఆలోచించి నారాయణ గారు అనేటువంటి వారు, అలాగే ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి వారు పవన్ కళ్యాణ్ గారు కూడా పరిష్కారం చేసిన చేయకపోయిన మేము తీవ్రతను ఉద్ధి చేస్తామని తెలియపరచుకుంటూ A P municipal workers union Vijayawada నగర కమిటీ పి మహేష్ బాబు.